హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అమ్మ గురించి వీడియోస్ పెడుతున్నాను కదా, నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks. అలాగే ఈ వీడియో చూస్తున్న వారందరికీ, నా సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో అమ్మని హాస్పిటల్ చేర్చక ముందుకు తీసిన వీడియో. అమ్మ ఓ వైపు బాధపడుతుంటే నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం నాకు చాలా చాలా బాధగా ఉంది. అయినా తీశాను, ఎందుకంటే నేను అమ్మని ఎంత ఇష్టపడుతున్నో అందరికీ తెలియడం కోసం. అలాగే నాలాగా వేరే వాళ్ళు కూడా అమ్మకి ఇలా సేవ చేయాలి, అత్తకు కూడా కోడలు ఇలా సేవ చేయాలి అనుకొని తీశాను. కానీ నాకు పదే పదే ఆమె ఇబ్బంది పడుతూ ఉన్న కొద్దీ నేను వీడియోలు చేయడం అది హండ్రెడ్ పర్సెంట్ తప్పే అనిపిస్తుంది. కాకపోతే మా అమ్మని చూసుకోవచ్చు యూట్యూబ్లో అని చిన్న కోరికతో తీస్తున్నాను. ఇక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళైతే గ్యారంటీ లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఈమె ట్వంటీ ఇయర్స్ నుంచి టాబ్లెట్లు వేసుకొని తన బోన్స్ మొత్తం ఖరాబ్ చేసుకుంది. ఇక ఎక్కడ తీసుకెళ్ళినా నమ్మకం లేదని చెప్పారు. ఇక ఇంటికే తీసుకెళ్ళమన్నారు. కానీ కోమాలోకి వెళ్ళింది ప్రజెంట్ అయితే. ఇక మాకు నమ్మకం లేదని ఉన్నది. ఇక మా భార్య గురించి చెప్పాలంటే బిడ్డ కన్నా ఎక్కువ సేవ చేస్తుంది. బిడ్డలన్నా చేస్తారో చేయరో కానీ వాంటింగ్ చేసుకున్నా, టాయిలెట్కి వెళ్ళినా, చెప్పాలంటే ఆమె ఒక దేవత అనే చెప్పాలి. మా అమ్మకు ఒక వరం అని చెప్పాలి. కానీ ఏం లాభం, ఎంత సేవ చేసినా ఉపయోగించుకోలేదు. ఇక మా తమ్ముడు చిన్నవాడు కూడా చాలా బాగా చేసిండు. అన్నదమ్ముల మా నలుగురు అన్నదమ్ములల్లో మా తమ్ముడు చిన్నోడు కళ్యాణ్, ఈమె నా భార్య. ఈమెకు ఎంత గొప్పగా చెప్పినా తక్కువనే వీళ్ళిద్దరి గురించి. మేమిద్దరం తమ్ములం కూడా చేసినాము, ముగ్గురం కూడా చేసినాము. కానీ ఎంత చేసినా ఏం లాభం, చేతులు కాలినా కాకులు పట్టుకోవడం. నేనైతే బ్రతికియాలని చెయ్యని ప్రయత్నం లేదు. ఇక వాళ్ళు సేవ విషయంలో అంటే మా ఇద్దరు తమ్ముళ్ళు నాకంటే బాగా చేశారు. ఇక కోడళ్ళల్లో అంటే ఈమె గొప్ప భార్యనే కాదు కోడలని. అలాగే మా బిడ్డను కూడా చేయించినాను. ఎందుకంటే ఫ్యూచర్లో తను కూడా చదువుకొని తల్లిదండ్రులకు దూరం కావద్దు, సేవ అనేది చేయాలని మా బిడ్డతోటి కూడా చేయించిన. లేకుంటే ఆమె ఇట్లా డిస్టర్బెన్స్ అవుతుంది, ఎందుకు చేయాలన్నట్టుగా మా భార్యలా చేయాలని మా బిడ్డతో కూడా చేయించిన. పిల్లలతో చేపిస్తే తల్లిదండ్రుల విలువ తెలుసుకుంటారని నేను చేయించిన. తప్పైతే క్షమించండి ఫ్రెండ్స్. నేను ఇంకా కొన్ని రోజులు వీడియో పెట్టకపోవచ్చు, రిప్లై కూడా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే అమ్మని ఇలా చూసుకుంటూ నేను వీడియోస్ అమ్మ గురించి కానీ వేరే గురించి కానీ థ్రిల్లింగ్గా చేయలేను. ఇంతే ఫ్రెండ్స్, నేనేమన్నా తప్పుగా వీడియోస్ అనుకొని పెడితే క్షమించండి. ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మలాగా నొప్పుల గోళీలు మీరు కూడా వేసుకొని బాధపడకండి. ఎందుకంటే ఈమె ఒంట్లో బౌన్సే లేవు, మొత్తం ఇట్లా కరిగిపోయినాయి అని చెప్తున్నారు డాక్టర్లు. ఇంతే ఫ్రెండ్స్, ఓకే.